వరకు నమస్కారాలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన ప్రధాన హామీల్లో మెగాDSE నిర్వహిస్తామని చెప్పి ప్రధానంగా హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీ ప్రకారము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటి సంతకంగా DSC file పైన చేయడం జరిగింది. కానీ DSC notification తీసుకురావడానికి కూటమి ప్రభుత్వానికి ఒక సంవత్సరం కాలం పట్టింది. సంవత్సరం తర్వాత DSC notification ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్లో అనేక గందరగోళాలు, అవకతవకలు ఉన్నాయి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి అని చెప్పి అనేక రకాలుగా లక్షలాది మంది అభ్యర్థులు విజ్ఞప్తులు సమర్పించినప్పటికీ కూడా విద్యాశాఖ మంత్రి గాని ప్రభుత్వం గాని దీని మీద ఏమాత్రము స్పందించకుండా, పునః పరిశీలించకుండా మొండిగా ముందుకెళ్లే కార్యక్రమం చేస్తున్నారు. 2019 నుండి 24 వరకు పూర్తిగా DSC నిర్వహించలేని పరిస్థితుల్లో ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము లక్షలాది మంది నిరుద్యోగులకు అన్యాయం చేస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నియామకాలు జరుపుతామని చెప్తూనే ఒక పక్క అయోమయానికి, గందరగోళానికి, ఆందోళనకు గురి చేసే కార్యక్రమం జరుగుతోంది. ఈ ప్రక్రియ ద్వారా నష్టపోతున్నామని చెప్పి లక్షలాది మంది అభ్యర్థులు విన్నవించుకుంటున్నప్పటికీ కూడా ప్రభుత్వం మొండిగా ముందుకెళ్లే కార్యక్రమం చేస్తోంది. ఈ పరిస్థితుల వల్ల ఇప్పటికే సుమారు ముగ్గురు అభ్యర్థులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందంటే లక్షలాది మంది అభ్యర్థుల్లో ఎలాంటి గందరగోళం ఉందో, ఎలాంటి ఆందోళన ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. DSC అభ్యర్థులందరూ ఏదైతే తన డిమాండ్లను ముందుకు తీసుకొస్తున్నారో ఇవన్నీ కూడా న్యాయపరమైన డిమాండ్లు. ఖచ్చితంగా ప్రభుత్వము పరిశీలించి DSC నోటిఫికేషన్లో, పరీక్షా విధానంలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అభ్యర్థుల విషయంలో ముఖ్యంగా వీళ్ళు తీసుకొస్తున్న డిమాండ్లలో ప్రధానమైన అంశము, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత పరీక్ష రాయడానికి మాకు తగిన సమయం ఇవ్వడం లేదు, కనీసం 90 రోజుల సమయం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఈరోజు ఒక బాధ్యతాయుతమైన ఉద్యోగానికి అర్హత సాధించడానికి కావచ్చు, పరీక్ష రాయడానికి కావచ్చు, భావితరాల భవిష్యత్తు కావచ్చు, విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే ఉపాధ్యాయులకు కనీసం 90 రోజుల సమయం కూడా ఇవ్వకుండా పరీక్ష నిర్వహించే కార్యక్రమం చేపట్టడము చాలా అన్యాయము. ఇప్పటికీ గత 7 సంవత్సరాల నుండి DSC notification ఇవ్వకుండా ఉన్నప్పటికీ కూడా అభ్యర్థులు వేచి ఉన్నారు. మరిప్పుడు హడావుడిగా తక్కువ సమయం ఇచ్చి పూర్తి స్థాయిలో ప్రిపేర్ అవ్వడానికి అవకాశం లేకుండా చేయడం అనేది చాలా దారుణమైన విషయము. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విషయంలో పునః పరిశీలించి అభ్యర్థులకు కనీసం 90 రోజులు సమయం ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను.